ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో Y S R Congress party M P M L A అభ్యర్థులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, బుర్రా మధుసూదన్ యాదవులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హనుమంతునిపాడు మండలంలోని వేములపాడు, నందనవనం, వెలిగండ్ల మండలంలోని గుడిపాటిపల్లి, మోటుపల్లి తదితర గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలకు గ్రామాల్లో వైఎస్ఆర్ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రోడ్ షోలో కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పన యాత్రలో నవరత్నాలు అనే బ్రహ్మాండమైన పథకాన్ని ప్రవేశపెట్టారని, ఆ పథకము ద్వారా మనం లబ్ధి పొందాలంటే జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ మనం వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలంటే జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని, నందనవనంలోని మల్లప్ప శిలకు రోడ్డు మార్గం ఏర్పాటు చేసుకోవాలంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ను గెలిపించుకోవాలని, మన ప్రాంత అభివృద్ధికి మా కుటుంబం మొదటి నుంచి కృషి చేస్తుందని మాగుంట అన్నారు. పదకొండవ తేదీ జరుగు ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని, కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్లకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ రోడ్ షోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలు చెప్పిన కష్టాలను తెలుసుకొని నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రవేశపెడుతున్నారు. ఆ పథకాల గురించి మనం అందరం కూడా ఈ రోజు చెప్పుకున్నాం. ఆ పథకాల గురించి ప్రజలందరికీ వివరిస్తూ మనం ప్రచారం చేయాలి సోదరులారా. ముఖ్యంగా అమ్మఒడి పథకం ప్రతి తల్లికి, పేద తల్లికి తన బిడ్డలిద్దరిని కూడా స్కూల్కి పంపించుకుంటే చాలు. ఆ పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇద్దరు బిడ్డలు కూడా ఒక బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఇద్దరు బిడ్డలకి నేరుగా మూడు వేల రూపాయలు ఆ తల్లులకి, ఆ పేద తల్లికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి జబ్బు చేస్తే వెయ్యి రూపాయలు దాటిన తర్వాత ఎంత ఖర్చైనా కూడా లక్ష రూపాయల నుంచి పది లక్షల దాకా ఆ పేదవాడు ఒంగోలు, గుంటూరు, హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు, మద్రాసు ఎక్కడ చూపించుకున్నా కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తింప చేసి ఆ పేదవాడికి జబ్బు నయం చేయించి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు.
మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు గాయమ్మ చెప్పా రాగానే మన ఎమ్మెల్యే గారు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి చెప్పాను నేను, చాలా ఆలస్యం అయిపోయింది, నన్ను క్షమించండి అని కూడా మీకు కూడా చెప్తూ నేను ఎండ ఇంత ఎండ ఎనభై ఒకటో సంవత్సరంలో మీ ఆశీస్సులతో ఎంపీగా వారు జయప్రదంగా మీ గెలిచిన తర్వాత మొదటి వాటి మొదటిసారిగా కనిగిరి నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఇక్కడ నీళ్లు లేవు, ఈ నీళ్లు లేనప్పుడు వాటర్ ట్యాంకర్ల మీద కూడా అన్ని ప్రాంతాలకు పంపించే ఆ పథకాన్ని కూడా వారు సొంత నిధులతో కూడా చేయటం అనేది చూశారు.
ఆ తర్వాత ఫ్లోరిన్ పీడిత బాధితులకి ఒక మంచి పథకం అనేది ఎక్కడ సాగర్ జలాలు తీసుకురావాలి, గుండ్లకమ్మ దగ్గర నుంచైనా రామతీర్థం దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి నీళ్లు ఇక్కడ ఈ ప్రాంతాల్లో రక్షిత మంచినీటి పథకం అనేది. ఇంకా కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్ర విభజన చేసి అయిపోయింది కాబట్టి తెలుగుదేశం పార్టీకి వచ్చేసాం. తెలుగుదేశం పార్టీ అనేది చాలా కష్టంగా ఉంది. ఆ తొక్కి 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 సైకిల్ తొక్కుతుంది. అందువల్ల నీ బోటి సో ఆ చెట్టుకి చెట్టు కింద కాదు, చెట్టు కింద కూడా ఫ్యాన్ వేస్తాము రండి అని పిలిచారు. మీరు పిలిచిన తర్వాత ఆ మోజులో పడిపోయి వచ్చేసా. మంచిదానా ఇది కాదా? ఫ్యాన్ కిందకి వచ్చిన తర్వాత ఆ ఫ్యాన్ జోరు చూస్తున్నా. మనం తొక్కక్కల్లా, మనం తొక్కకుండా ఫ్యాన్ ఏంటంటే ఫ్యాన్ గిరిగిరి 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 తిరిగిపోతుంది. అందువల్ల మీ అందరి అభిమానం చూస్తూ ఉన్నాను. ఎన్నికల సమయం ఇది, ఎక్కువగా సమయం తీసుకోదలుచుకోలేదు. వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఎంత అవసరం అనేది ఈ ప్రాంతాలకి ఇప్పుడే సోదరులు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కూడా చెప్పటం, ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకున్నప్పుడే ఇవన్నీ కూడా వీలవుతాయి అనేది కూడా మీకు సభాముఖంగా కూడా మరొకసారి. అందువల్ల మీరు గట్టిగా హామీ ఇవ్వండి. ఎక్కడ పోయినా కూడా కనిగిరి నియోజకవర్గంలో మీరు బుర్రా మధుసూదన్ యాదవ్ ఇద్దరు కలిసి చెప్పండి గట్టిగా ప్రజలకి, ఇప్పటి వరకు కాని పనులు అనేది రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఈ పథకాన్ని నేను జగన్మోహన్ రెడ్డిని నేను పూర్తి చేస్తానని కూడా మీరు చెప్పండి అని వారు చెప్పడం. మన